రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామ‌నారాయ‌ణ‌రెడ్డితో రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ భేటీ అయ్యారు. ఈ సందర్భంగా నెల్లూరు నగరం సంతపేటలోని ఆనం నివాసంలో మంత్రి ఆనంను పొంగూరు నారాయణ మర్యాదపూర్వకంగా కలిశారు. అనంతరం మంత్రి ఆనంకు నారాయణ పుష్పగుచ్చం అందజేసి శాలువాతో సత్కరించారు. రాష్ట్ర జిల్లా అభివృద్ధిపై ఇరువురు కూడా సుదీర్ఘంగా చర్చించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్ తో పాటు పలువురు టీడీపీ ముఖ్య నేతలు తదితరులు పాల్గొన్నారు.
నేను ఇంటికి వస్తామంటే నువ్వు రానివు. ఆ, నేను వచ్చినప్పుడు నేను వచ్చినప్పుడు అంతా ఇంటికి వస్తానని అడుగుతాను.
Sir sir
నేను ఇట్లా కాదు, ఏంటంటే విజయవాడలో కలిసేస్తే పోద్ది ఒకసారి, తర్వాత మనకి అయిపోద్ది లెక్క.
కొంచెం.
ఆ, పర్లేదు సార్, మన దగ్గర లేదు, రండి రండి. అయ్యో.